కారులో జామర్ కూడా బాంబు సిగ్నల్ అందలేదంటున్నారు పోలీసులు. ఇంత సైంటిఫిక్గా చేశారంటే వాళ్ళు సామాన్యులు కారు.
ఎందుకయ్యా వాళ్ళకి నా మీద పగ? ఈ చంపుకోవడాలు, చచ్చిపోవడాలు, దీనివల్ల ఏం సాధిస్తారు? నేనేం చేశానయ్యా? ప్రజల్ని కన్న బిడ్డలో చూసుకుంటున్నాను. భార్య బిడ్డలు సంసారం ఉంటే నాలో ఎక్కడ స్వార్థం తలెత్తుతుందో అని, అది ప్రజాసేవకు అడ్డొస్తుందని నేను పెళ్లి కూడా చేసుకోలేదు. ప్రజలే నా వాళ్ళు అనుకున్నాను, ప్రజాసేవే నా పరమావధి అనుకున్నాను. నిజాయితీగా ప్రజాసేవ చేసుకునేవరా? చంపేస్తారా? ఒక పక్కన ప్రజలు కరువుతో అల్లాడిపోతున్నారు, వీళ్ళకి ఆ మాత్రం జాలి కూడా లేదా?
ఇలా చేయగలిగేవాడు కేకే ఒక్కడే సార్. దీని వెనుక ప్రముఖ బిజినెస్ మాఫియా ఒకరున్నారని మా అంచనా. సార్, మిమ్మల్ని మేము కాపాడుకుంటాం సార్. కేకే కానీ వాడి సపోర్టర్స్ కానీ ఎవ్వరూ తప్పించుకోలేరు.
వాడెవడో ఏంటో నాకు అనవసరం. నేరస్తుడు ఎవడైనా సరే పట్టుకొని న్యాయస్థానం నిలబెట్టండి, గుర్తుంచుకోండి.
This is a crime. Crime should be treated as crime. Don't entertain any politics in this matter.
Okay sir.
నమస్తే సార్.
కూర్చో. చెప్పమ్మా.
నేను మిమ్మల్ని కలవాలని వచ్చానండి.
చెప్పమ్మా, ఏం కావాలి?
మీరింత పెద్ద ప్రమాదం నుంచి బయటపడటం మాకు చాలా ఆనందంగా ఉంది సార్.
అంతా దేవుడి దయమ్మా.
అవును సార్, నిజంగా దేవుడి దయే. ఆ రోజు కనుక స్కూల్ పిల్లలు అక్కడ లేకపోతే చాలా ఘోరం జరిగిపోయి ఉండేది.
అంటే?
అవును సార్, మిమ్మల్ని కాపాడింది విశ్వశాంతి స్కూల్ పిల్లలు. వాళ్లే ఛాంపియన్స్.
ఓహో, జాతీయ క్రీడల్లో విజేతలకు వచ్చారు వాళ్ళేనా?
అవును సార్, వాళ్లే.
వాళ్ళు ఎలాగైనా సరే చూడాలి.
సార్, మీరు టెర్రరిస్టుల హిట్ లిస్ట్లో ఉన్నారు సార్. పోలీస్ ప్రొటెక్షన్ లేకుండా వెళ్ళకూడదు. ప్లీజ్, మేము కూడా మీతో పాటు వస్తాం సార్.
నాకే పోలీస్ ప్రొటెక్షన్ అవసరం లేదు. అంతగా సెక్యూరిటీ కావాలనుకుంటే మీరు నాతో రావచ్చు, నాకు అభ్యంతరం లేదు.